Man of masses young tiger N T R overseas లో చరిత్ర సృష్టించాడు. ఇండియన్ సినిమా చరిత్రలోనే ఏ హీరోకి సాధ్యం కాని రికార్డ్స్ ని అవలీలగా సాధించి అందనంత ఎత్తులో కూర్చున్నాడు. రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ వద్ద ఎన్టీఆర్ అండ్ హృతిక్ ల క్రేజీ కాంబినేషన్ లో స్పై యూనివర్స్ లో భాగంగా తెరకెక్కిన war two మూవీ భారీ అంచనాల మధ్య విడుదలై తొలి రోజు ప్రేక్షకుల నుండి మిక్స్డ్ టాక్ ను అందుకున్నప్పటికీ వసూళ్ల పరంగా మాత్రం సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసిందనే చెప్పాలి. ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా ఇప్పటి వరకు నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్, రెండు వందల ఇరవై కోట్ల షేర్ మార్క్ తో సాలిడ్ కలెక్షన్స్ ను సొంతం చేసుకున్న తారక్ ఓవర్సీస్ లో మరో రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. ఇది వరకు త్రిబుల్ ఆర్, devara లాంటి భారీ సినిమాలతో ఫోర్ మిలియన్ డాలర్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ముప్పై ఐదు కోట్లకు పైగా సాలిడ్ కలెక్షన్స్ ను అందుకోగా, ఇప్పుడు war two మూవీతో కూడా దాదాపుగా ఫైవ్ మిలియన్ డాలర్ మార్కుని క్రాస్ చేయడం విశేషం. ఇలా ఓవరాల్ గా టాలీవుడ్ లో వరుసగా మూడు సినిమాలు ఫోర్ మిలియన్ డాలర్ మార్క్ తో హ్యాట్రిక్ సొంతం చేసుకున్న ఏకైక హీరోగా సరికొత్త రికార్డు నెలకొల్పాడనే చెప్పాలి.